హిరణ్యకశిపుని తపస్సు విరమింపజేయమన్నారు దేవతలు బ్రహ్మదేవునితో. ఆ అసురునకు భయపడి పారిపోయి దాక్కున్న దేవతలు వాడు తపస్సునకు వెళ్ళిన తరువాత తిరిగి వచ్చి తమ తమ తావులను వశపరుచుకున్నారు. హిరణ్యకశిపుడు తాను అమరుడు అజేయుడు కావాలని కోరుకొనవచ్చు కనుక వరమిచ్చేటప్పుడు సావధానముగా యోచింపుమని వారు బ్రహ్మదేవుణ్ణి వేడుకొన్నారు. వారికి విధాత అభయమిచ్చి భృగువు, దక్షుడు మొదలైన పెద్దలను తోడుకొని మందర పర్వతం వద్దకు వెళ్ళాడు. హిరణ్యకశిపుడు 1000 దివ్య సంవత్సరాలు దేహధ్యాస లేకుండా తపోనిష్టలో మగ్నుడై ఉన్నాడు. అతని శరీరంలోని రక్తమాంసాలను చీమలు కీటకాలు తినివేసి చుట్టూ పుట్టలు పెట్టాయి. దానిమీద గడ్డి, వెదురు, తుప్పలు మొలిచినా అతని శరీరకాంతి సూర్యరశ్మి వలె పైకి కనిపిస్తున్నది. అది చూచి విధాత విస్మయం చెంది ఇలా అన్నాడు: ఓ దానవేంద్ర, ఇక నీ తపస్సు చాలించు. ఇంత ఘోరమైన తపస్సును ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు. నీ తపస్సునకు సంతసించాను. నీ కోరిక ఏమిటో చెప్పు, తీర్చుతాను అని చెప్పి అతని కమండలం నుండి నీరు తీసి ఆ పుట్టపై చల్లగానే తపస్సు విరమించి సంపూర్ణ దేహ సౌష్ఠవంతో సుందర విగ్రహుడై సూర్యుని వలె మెరిసిపోతూ హిరణ్యకశిపుడు బయటకు వచ్చాడు. వానికి శ్రీహరి శత్రువు కనుక బ్రహ్మదేవుడే ఆరాధ్య దైవము. అందుచేత బ్రహ్మదేవుని పాదాలకు శిరస్సుతో మ్రొక్కి ఆయనను అనేక ప్రియవచనాలతో స్తుతించి ఇలా అన్నాడు: ఓ సృష్టికర్త, నీ దర్శన భాగ్యముతోనే నా జన్మ పావనమైనది. వరాలనిస్తానన్నావని కోరుకుంటున్నాను, అనుగ్రహిస్తావని నమ్ముతున్నాను. ఓ దేవ పితామహ, నేను ఈ ముల్లోకాలలో ఎక్కడికి వెళ్ళినా విజయమే కలగాలి. నీచే సృష్టించబడిన ఏ ప్రాణి చేతనైనను నాకు చావు రాకూడదు. గాలిలో కాని, నీటిలో కాని, నింగిలో కాని, నిప్పులో కాని, నేలపై కాని, ఇంటా బయట కాని, చీకటి వెలుగుల్లో కాని, అస్త్రశస్త్రాలతో కాని నాకు మరణం రాకూడదు. నాకు దేవ దానవ నర జంతు నాగులలో ఎవరి చేతనూ చావు రాకూడదు. అలాంటి జీవితం ప్రసాదించు అని కోరుకున్న హిరణ్యకశిపునితో బ్రహ్మ సరే అని ఇలాగ అన్నాడు. నాయనా, ఇలాంటి వరాలు ఎవ్వరూ కోరలేదు. అయినా నీకు మాత్రమే ఇవ్వబడిన ఈ అపూర్వమైన వరాన్ని నీవు దుర్వినియోగం చేయకుండా సద్బుద్ధితో ప్రవర్తిస్తూ అనుభవించు అని హితవు చెప్పి అంతర్ధానమయ్యాడు.
వరము పొందిన హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని హితవాక్యాలను మన్నించకుండా పట్టలేని అహంకారంతో శ్రీహరిపైన వైరము పెంచుకుని ముల్లోకాల్లోనూ భీభత్సం సృష్టించడానికి పూనుకున్నాడు. దేవతలను, గంధర్వులను, విద్యాధరులను, యక్షులను, కిన్నరులను, సిద్ధులను, సాధ్యులను, చారణులను, నాగులను, పక్షులను, భూత ప్రేత పిశాచాలను, మానవులను, జంతువులను నానా బాధలకు గురిచేశాడు. దిక్పాలకులను తరిమివేసి వారి రాజధానులను ఆక్రమించాడు. లోకాలన్నింటికీ జయించి సురేంద్రుని రాజమందిరాన్ని ఆక్రమించడానికి వెళ్ళాడు. విశ్వకర్మచే సకల వైభవాలతో నిర్మింపబడిన ఆ ఇంద్రభవన వైచిత్రిని చూచి దిగ్భ్రాంతి చెందాడు. తిన్నగా పోయి దేవేంద్రుని సింహాసనాన్ని అధిష్ఠించాడు ఆ దానవేంద్రుడు. దేవతలంతా భయభ్రాంతులై ఏమాత్రమూ అడ్డగింపలేదు సరికదా శిరస్సులు వంచి కానుకలిచ్చి శరణు వేడుకున్నారు. ఏ క్షణాన ఎవరికి ఎలాంటి హింసలు పెడతాడో అనే భయంతో పిడికిళ్లలో ప్రాణాలు పట్టుకుని వినయంగా నిల్చుని ఉంటే వారికి రాక్షస భటులు పనులు పురమాయిస్తూ అదలిస్తూ ఆజ్ఞాపిస్తున్నారు. హిరణ్యకశిపుడు తన భార్య అయిన లీలావతితో స్వర్గ సుఖాలు, సర్వస్వర్గ సుఖాలు అనుభవిస్తూ ఉండేవాడు. నేను అంటే నారదుడు, తుంబురుడు మా గానాలతో అతనిని సంతోషపెట్టేవారము. యజ్ఞాలలో హవిర్భాగాలను దేవతలకు అందకుండా అంతా తానే తీసుకునేవాడు. హిరణ్యకశిపుని చండశాసనానికి భయపడి మూడు లోకాల్లోనూ పాడి పంటలు సమృద్ధిగా లభించేవి. దున్నకుండానే భూములు పంటలనిచ్చేవి. అవసరం అయినప్పుడే వర్షం కురిసేది. వృక్షాలు అన్ని ఋతువుల్లోనూ అన్ని రకాల పువ్వులు పండ్లు ఇచ్చేవి. రత్నరాసులు సకల ఐశ్వర్యాలు సమృద్ధిగా ఉండేవి. ఏకైకనాథుడైన ఆ దానవరాజు అదుపులేని ఇంద్రియ భోగాలను అనుభవిస్తూ తృప్తి చెందక శాస్త్ర మర్యాదలను వైదిక ధర్మాలను ఉల్లంఘించి నిరంకుశంగా శాసించడం మొదలుపెట్టాడు. రాక్షసులకు బానిసలుగా తయారైన దేవతలు, మహర్షులు మొదలైన వారంతా ఆహారము నిద్ర మానుకొని ఈ రాక్షసుని పీడ నుండి తమను రక్షించుమని శ్రీహరిని ప్రార్థించసాగారు. వారికి ఆకాశం నుండి ఇలాగా వినిపించినది: దేవతలారా, భయపడకండి, నాకు అంతా తెలుసును.
ధర్మం తప్పినవాడు, వేదాలను నన్ను నిందించేవాడు, గోవులను సాధు సజ్జనులను హింసించువాడు అచిరకాలంలోనే పతనమైపోతాడు. సకల సద్గుణ సంపన్నుడైన ప్రహ్లాదుని కన్న కొడుకని అయినా కరుణ లేకుండా నాయందున్న ద్వేషముచే ఎప్పుడైతే హింసిస్తాడో అప్పుడే వాని అంతము ఆసన్నమైనదని గ్రహించండి. అంతవరకు ధైర్యము వహించండి, మీకు శుభం కలుగుతుంది అని భగవానుడు అభయం ఇవ్వగా అందరూ ఆనందపడ్డారు. సప్తమ స్కంధానికి ముఖ్యమైనటువంటి ప్రహ్లాద చరిత్రము. ప్రహ్లాదుడు భక్తాగ్రేసరులలో ప్రప్రథముడు. అందుకే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యన్ అని అన్నారు. ఇది జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి ప్రవేశిక నుండి గ్రహించింది. ప్రహ్లాదుని పేరు వచ్చేసరికి పరవశించిపోతారు పోతన గారు. అతని గుణగణాలను వర్ణిస్తూ పోతన గారు వాడిన సుమధుర లలిత పదాలివి. ప్రహ్లాదుడు లలిత మర్యాదుడు, సుగుణాల వాలుడు, సమస్త సభ్యనుతశీలుడు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తుడు, బుధజన విధేయుడు, మహాభాగధేయుడు, సుగుణ మణి గణగరిష్ఠుడు, పరమభాగవత శ్రేష్ఠుడు, కర్మబంధలతాలవిత్రుడు, పవిత్రుడు, ప్రభావశాలుడు, హరిపాదపయోరువ చింతనాక్రియాలోలుడు, శాంతగుణ ప్రధానుడు, అతిశుద్ధాంచిత జ్ఞానుడు, అజ్ఞానారణ్య కృషానుడు, అంజలీపుటీ సంభ్రాజమానుడు, భయవిరహితుడు, బ్రహ్మజ్ఞాన సహితుడు, పులకిత దేహుడు, సంతోష బాష్ప సలిలధారా సమూహుడు, ప్రేమాతిశయ గద్గద భాషణుడు, వినయ వివేక భూషణుడు, ఏకాగ్రచిత్తుడు, భక్తిపరాయత్తుడు. అంటే హిరణ్యకశిపుడు ఎంతగా బాధ పెడితే అంత సద్గుణశీలుడైన ప్రహ్లాదుడు భగవంతుని అంశ కొద్దీ లీలావతి గర్భంలో జన్మించాడు. అతని గుణగణాలను వర్ణించడానికి పోతనామాత్యులు వాడిన పదాలు చూడండి. ఓం నమో నారాయణాయ. యుధిష్ఠిరునితో నారద మహర్షి ఇలాగ చెప్తున్నాడు. హిరణ్యకశిపునకు నలుగురు కుమారులు ఉండిరి. వారిలో ప్రథముడు ప్రహ్లాదుడు. అతడు హరిభక్త పరమ భాగవతుడు, నారాయణ తత్వాన్ని ఎరిగినవాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.